నెల్లూరు జిల్లా సీతారామపురం మండలంలోని ప్రాచీన శైవ క్షేత్రమైన శ్రీ ఘటిక సిద్దేశ్వర ఆలయాన్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి దర్శించుకున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి సిద్దేశ్వర ఆలయానికి వస్తున్న విషయాన్ని తెలుసుకుని స్థానిక టీడీపీ నాయకులు, వీపీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా టెలికాం మెంబర్ అనూష, మాజీ జెడ్పీటీసీ జ్యోతి వేమిరెడ్డికి రాఖీ కట్టి స్వీట్ తినిపించి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి విశేష పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్మన్, టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ చెంచలబాబు యాదవ్, జిల్లా టెలికాం మెంబర్ అనూష, మాజీ జెడ్పీటీసీ జ్యోతి, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏవం గుణ విశిష్టాయ శ్రీ సిద్ధేశ్వర కామేశ్వర దేవత పూజాం కరిష్యామి. శ్రీ యజమాని గోత్రోద్భవస్య చిట్టెళ్ళ గోత్రోద్భవస్య వేమిరెడ్డి ప్రభాకర నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ప్రశాంత రెడ్డి నామధేయస్య
చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
క్షేత్రప్రతివాస శ్రీ సద్గురు కాశీ విశ్వనాథ శ్రీ కాశీ నారాయణ పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. అన్నదాత కాశీ విశ్వనాథ్ మహారాజ్ కు సిద్ధేశ్వర స్వామి కే స్వామి దేశో బ్రహ్మత్వం ప్రజాతిరాజ.
Kanchipuram Perumal Silks one plus one మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.